Vemulawada Rajanna కోడల మరణాలు ఆగడం లేదు. ఇప్పటి వరకు దాదాపు 31 కోడలు మృత్యువాత పడ్డాయి. Vemulawada రాజరాజేశ్వర స్వామి దేవస్థానానికి చెందిన తిప్పాపూర్ గోశాలలో మరో 2 కోడలు మృతి చెందాయి. మరో 3 కోడల పరిస్థితి విషమంగా ఉందని అధికారులు అంటున్నారు. ఇంత జరుగుతున్నా దేవాదాయ శాఖ అధికారులు నిద్రమత్తులో ఉన్నారని స్థానికులు మండిపడుతున్నారు. ప్రభుత్వానికి అందాల భామల పట్ల ఉన్న శ్రద్ధ దేవుళ్ల పట్ల, కోడల పట్ల లేదని విమర్శిస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా కరీంనగర్ ప్రతినిధి ప్రేమ్ అందిస్తారు. చెప్పండి ప్రేమ్.
దక్షిణ కాశీగా పిలువబడే Vemulawada జిల్లా Vemulawada లో రాజరాజేశ్వర స్వామి కోడల పరిస్థితి అయితే దయనీయంగా తయారైంది. అయితే రోజుకో 2-3 చొప్పున మృత్యువాత పడుతున్నాయి. దీని మీద దాదాపు చాలా మంది ఇవాళ బజరంగ్ దళ కానీ తర్వాత విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు ఎంత ఆందోళన వ్యక్తం చేసినా కూడా ఇవాళ మరణాలు ఆగట్లేదు. దాని మీద కనీసము సిబ్బంది, ఆలయ సిబ్బంది కూడా ఎవరు పట్టించుకున్న పాపన పోవట్లేదు. దీంతో దాదాపు గడిచిన వారం రోజుల్లోనే 30 వరకు ఆ కోడెలు మృత్యువాత పడ్డాయి. దాని మీద కనీసం ఆలయ అధికారులు ఎవరు స్పందన లేదు ఇప్పటికి కూడా. అయితే ఆ గోశాలలో ఆ కోడలను పెంచేటువంటి గోశాల కూడా ఆ కనీస సౌకర్యం లేక ఇవాళ ఆ కోడలు అయితే నానా అవస్థలు పడుతున్నాయి. దాదాపు ఆ జబ్బులు అనేక రోగాలు బారిన పడి ఇవాళ ఆ కోడలు అయితే ఎటు కోలుకోలేని పరిస్థితిలో ఉన్నాయి. ఇవాళ దాదాపు గడిచిన వారం రోజుల్లోనే 30కి పైగా కోడలు మృత్యువాత పడ్డాయి.
శేఖర్ మార్చలే శేఖర్, అమ్మవారి వస్తుంది.
దీంతో అక్కడ గోశాల పరిస్థితి దయనీయంగా తయారైంది. అయితే ఈ కోడల మీద ఆదాయం పెంచుకునేటువంటి ఆలయ అధికారులు అయితే మాత్రం దీని మీద కించిత్తు కూడా ఆ స్పందన లేకుండా పోయింది.
సాఫ్ట్వేర్ అదే 3 అంట 3. ఇప్పుడు కట్ చేపించిన మనోజ్
గత వారం రోజులుగా కనీసం కోడలు ఎందుకు చనిపోతున్నాయి, దానికి ఏం కారణం, అది జబ్బులు ఏమో జబ్బులు పడుతున్నాయి, ఏ రోగాలతో చచ్చిపోతున్నాయి అని చెప్పేసి కూడా ఎవరు కూడా అసలు దాన్ని వంక చూసిన పాపన పోలేదు. దీంతో అక్కడ ఆ జిల్లా కలెక్టర్ కూడా స్పందించి అసలు ఎందుకు చనిపోతున్నాయి, కారణాలు ఏంటి, ఒక సమగ్ర నివేదిక ఇవ్వండి, ఆ ఎటువంటి జబ్బులు వస్తున్నాయి, జబ్బుల నివారణకు ఎందుకు చర్యలు తీసుకోవట్లేదని చెప్పి జిల్లా కలెక్టర్ స్వయంగా ఆ గోశాలను సందర్శించి ఆ అధికారులను ఆదేశించినప్పుడు కూడా ఆలయ అధికారులు స్పందన లేకుండా పోయింది సింధూర్. అయితే దీంతో అక్కడ పాపం రోజుకు దాదాపు నిన్నటి వరకు కూడా నిన్న కూడా 2 చనిపోయాయి. అట్లా ఇట్లా దాదాపుగా వారం రోజుల్లోనే, గడిచిన వారం రోజుల్లోనే 30 పైగా ఇవాళ కోడలు మృత్యువాత పడడం అక్కడ సంచలనం కలకలం సృష్టిస్తుంది. దీంతో అక్కడ Vemulawada ఆలయ అధికారులు కానీ, Vemulawada కు సంబంధించి ఆ పుణ్యక్షేత్రం సంబంధించిన సిబ్బంది కానీ ఎవరు కూడా ఆ కోడల వైపు కానీ కోడల మరణాలను కనీసం ఆపేటువంటి ప్రయత్నం కూడా చేయట్లేదని చెప్పుకోవచ్చు. ఆ గోశాల ఇవన్నీ ఆ సేవించుకునే గోశాల కూడా గోశాల కనీస సౌకర్యాలు లేక ఆ సౌకర్యాలు లో ఎటువంటి ఆ కోడలకు సరిపడ మేత కావచ్చు, లేకుంటే ఇంక ఇతరత్ర ఏదైనా కూడా దాన్ని పరిశీలించి వాటికి మంచి మేతను అందించి వాటి ఆరోగ్యాలను చూడాల్సిన అధికారులు కనీసం దాని వంక కూడా చూడట్లేదని చెప్పేసి కూడా ఆరోపణలు అయితే వెల్లువెత్తుతున్నాయి.
ఓకే 30 మార్చాలి. కనుక్కోమని
ఇప్పటికీ ఆ జిల్లా కలెక్టర్ స్వయంగా స్పందించి అక్కడ ఒక నివేదిక ఇవ్వండి, దాని కారణాలు ఏమిటి, అసలు ఎందుకు కోడలు ఇట్లా మృత్యువాత పడుతున్నాయి, ఎందుకు చనిపోతున్నాయి, ఏ రోగాలు వచ్చినాయి అని చెప్పి కూడా కనీసం నివేదిక ఇవ్వాలని చెప్పినా కూడా వాళ్ళు ఇప్పటి వరకు కూడా తూతు మంత్రంగా అయితే మాత్రం ఒకటి నివేదిక ఇచ్చారు.
అన్నప్పుడు ఏమన్నా
అది ఎటు కూడా సమగ్ర లేకుండా పోయిందని చెప్పి కలెక్టర్ కూడా మన కోపం కూడా చేశారు దీని మీద. అయితే సింధూర్ అక్కడ అసలు కారణం ఏంటంటే అక్కడ ఉన్న గోశాలలో ఉండేటువంటి ఇరుకు ఉండడం చేత, స్థలం ఇరుకు ఉండడం చేత ఆ స్థలంలో ఎటు మెసలు లేక ఆ కోడలు ఒకటి మీద ఒకటి మీద తోసుకుంటూ అక్కడ మృత్యువాత పడుతున్నాయి. అయినా కూడా వీళ్ళకి చలనం రావట్లేదు ఈ అధికారులలో. అయితే ఆ గోశాలను పెంచి, అయితే ఒక గోశాల ఒక గదిలో 50 కోడలు నివసించాల్సి ఉన్నాయి. ఆ 50 కోడలకు సరిపడా స్థలము, ఆ మేత వేసేందుకు ఉన్నటువంటి స్థలాన్ని కూడా వీళ్ళు పరిశీలించకపోవడం కారణంగానే ఇవాళ తొక్కిసలాటలో ఆ తోపులాట జరిగే ఇవాళ కోడలు మృత్యువాత పడుతుంది. తర్వాత దాని బాగోగులను కూడా ఈ అధికారులు కనీసం బాగోగులు, కోడల బాగోగులను కూడా చూసుకోకపోవడం కారణంగానే అనేక జబ్బులు పడి ఇవాళ కోడలు మృత్యువాత పడుతున్నాయి. Sindoor.
Okay, right, thank you Prem.